నమస్తే దోస్తులు, ఈ వెనక కానొస్తున్న చూడు, ఇతను బంగాల్తన. మా కపిల్ గాడు వాళ్ళ ఇంట్లో ఎలక్ట్రీషియన్ పని, కరెంట్ పని, ఏసీ పని మొత్తం చేస్తాడు. ఇలా ఏసీ ఖరాబ్ అయింది తొలకరాప అంటే తొలకరాదాలికి వచ్చిన వచ్చేదాకా అంటే ఒక్కోడే ఉన్నాడు. ఏందిరాబాయ్ ఒక్కోడే ఉన్నావు, వేరే వాళ్ళు లేరా అని అంటే, ఏ వాళ్ళు ఎనిమిది గంటలు డ్యూటీ చేసి వెళ్ళిపోతారు, నేను ఒక్కోనే ఉంటా షాప్లో అని అంటే, మరి రారా పోదామని అంటే ఇక ఆడి స్టోరీ స్టార్ట్ చేసిండు. నేను వచ్చి ముప్పై ఒక సంవత్సరం మాయా, ఈ షాపు మొత్తం నాదే, వాళ్ళు ఎనిమిది మంది నా కింద పని చేస్తారు అని అంటే, అరే బాపు ఈ షాపు నీదా అని అంటే, "ఆ, నాదే, నేను పెట్టుకున్న సంవత్సరం ఆయా అని అన్నాడు.
कैसा है? अल्हम्दुलिल्लाह भाई, ठीक है।
అరే నేను పరిశాన్ అయిపోయినా, అడుగుదాం.
आप कितना साल से इधर काम कर रहे हैं सऊदी में?
थर्टी वन इयर्स, इकतीस साल हो गया।
ఇక్కిస్ సాల్, ముప్పై ఒక్క సంవత్సరం అయిందట.
చూసిల్లా, ఇక్కడ లేబర్ మీద వచ్చి ఈడ పని నేర్చుకొని షాప్ పెట్టుకొని ఎనిమిది మందికి జీతం ఇస్తుండు. మనోళ్ళు కూడా చాలామంది పనులు అచ్- ఇక్కడికి వచ్చి పని నేర్చుకొని పర్ఫెక్ట్ నేర్చుకున్నా కానీ మనోళ్ళు ఇట్లాంటి షాపులు పెట్టుకోవటానికి ధైర్యం చేయరు. వాళ్ళు నూట్లో ఒక్కళ్ళు పెట్టుకుంటారు, నూట్లే కాదు వెయ్యిలో ఒక్కళ్ళు. ఇక్కడ చూడండి బంగాళోళ్ళు చిన్నది పెద్దది మస్తు ఆలయ షాపులు ఉంటాయి. అంటే ఇప్పుడు నువ్వు పది సంవత్సరాలు ఒక కంపెనీలో చేసి ఇంటికి పోయినా కానీ రెండు మూడు ఏళ్ళల్లో మళ్ళీ గాడికి వస్తాం. అదే ఇట్లాంటి షాప్ పెట్టుకున్నారనుకో ఎప్పటికి ఉండిపోతుంది. మన అనుకున్న వాళ్ళకు ఒక నలుగురికి జీతం కూడా ఇవ్వచ్చు, మనం కూడా బతుకుతాము, మంచిగా ఉంటుంది. ఆలో.